నా జీవితంలో ఇన్ని దేశాల్లో మీరు కూడా ఊహించలేదు నేను మీరు వెళ్తారని కూడా ఊహించలేదు చెప్పాను చాలా సార్లు ఎప్పుడు మాట్లాడన చెప్తూనే ఉంటాను కానీ దాన్ని అందిపుచ్చుకొని మీరు ఇన్ని దేశాలకు పోతే ఫస్ట్ టైం నేను జైల్లో ఉన్నప్పుడు ఎక్కడెక్కడి నుంచో మీరు డెమాన్స్ట్రేషన్లు చేస్తా ఉంటే ఇన్ని దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారా అని నాకే ఆశ్చర్యం కలిగే పరిస్థితి వచ్చింది అది ఒకటి రెండు రోజులు చేయాలా మీరు నేను జైల్లో ఉన్న యాభై మూడు రోజులు నిరంతరం మీరు ఉద్యమాలు చేశారు దీనికి నా జీవితాంతం నేను అనుకున్నాను కొంతమంది చనిపోయినా గుర్తుంటారు గాని నేను బ్రతికున్న గుర్తు పెట్టుకున్నారంటే నా జీవితం ఎలా అక్కడి నుంచి ఎన్నికలు వచ్చాయి ఎన్నికల్లో కూడా చాలా సమర్థవంతంగా మేము ఆలోచించాం రాష్ట్ర భవిష్యత్తు ఒక పక్క రాజకీయాల్లో ఉండ దగ్గ వ్యక్తి కాని వ్యక్తి ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే ఏం జరిగిందో మనం చూస్తాం అందుకని అందరం కలవాలనుకున్నాం తెలుగుదేశం జనసేన బిజెపి మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం పోటీ చేస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది ప్రపంచ ఎక్కడెక్కడి నుంచి వచ్చారు మీరు నెలలు తరబడి అక్కడే ఉన్నారు ఒక్కొక్కరు మీకు ఎంత శక్తి ఉంటే అంత డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిపించారంటే ఇది మా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేని సంఘటన ఇది ఇది అప్పుడప్పుడు చరిత్రలో అనుకుంటాం కానీ ఇంత స్ఫూర్తిదాయకమైనటువంటి జాతి ఉండడం నేను ఆ జాతిలో పుట్టడం అదృష్టంగా భావిస్తున్నా అందుకే మళ్లీ చెప్తున్నా మళ్ళీ జన్మ అనేది ఉంటే మళ్ళా తెలుగు జాతిలోనే పుట్టాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నా